భారత రైల్వే చరిత్రలో మరో అద్భుతం పంబన్ కొత్త రైల్వే బ్రిడ్జ్. ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ వంతెనను నాలుగేళ్లలో అందుబాటులోకి తీసుకువచ్చారు. కొత్త బ్రిడ్జి నిర్మాణంతో పర్యాటకుల సంఖ్య మరింత పెరగనుంది. రైళ్ల రాకపోకలకు పెరిగితే సెకండ్ ట్రాక్ నిర్మాణానికి సిద్ధంగా ఉన్నామంటున్న సిపిఆర్వి శ్రీధర్తో మా ప్రతినిధి చిన్నారెడ్డి ఫేస్ టు ఫేస్.
భారతదేశాన్ని పంబన్ ఐలాండ్తో కలుపుబోయే పంబన్ బ్రిడ్జ్ మరో మరో కొన్ని రోజుల్లోనే అందుబాటులోకి రాబోతుంది. ప్రధాని మోడీ దీన్ని ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తుంది. రెండు కిలోమీటర్లకు పైగా నిర్మించిన ఈ పంబన్ బ్రిడ్జ్ నిర్మాణానికి సుమారు రెండున్నర సంవత్సరాల సమయం పట్టిందని చెప్తున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ పంబన్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగిన నేపథ్యంలో అసలు దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజులు పట్టింది, ఎప్పుడు ప్రారంభించబోతున్నారు? మన దగ్గర దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ గారు ఉన్నారు. నమస్తే సార్, చెప్పండి, ఈ పంబన్ బ్రిడ్జ్ త్వరలోనే అందుబాటులోకి రాబోతుందని చెప్తున్నారు. ఎప్పుడు అందుబాటులోకి రాబోతుంది, దీన్ని నిర్మించడం ఎంత సమయం పట్టింది, ఎంత ఖర్చు చేశారు?
ఈ పంబన్ బ్రిడ్జ్ వచ్చేసి టూ కిలోమీటర్స్ మేర ఉంటుంది. మండపం మెయిన్ లైన్ తమిళనాడులోని మండపంని అలాగే పంబన్ దీవిలోని రామేశ్వరాన్ని కలుపుతూ కట్టిన బ్రిడ్జ్. దీని ముఖ్యంగా ఇది కట్టడానికి ఆవశ్యకత ఏంటంటే ఓల్డ్ పంబన్ బ్రిడ్జ్ ఏదైతుందో వంద సంవత్సరాల పైచిలుకు పురాతనమైన బ్రిడ్జ్, అది లైఫ్ అయిపోవడం వల్ల కొత్తది నిర్మించాల్సిన అవసరం ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో ప్రధాని మోడీ గారు దీనికి ఫౌండేషన్ వేశారు. టూ థౌజండ్ ట్వంటీలో నిర్మాణం చేపట్టడం స్టార్ట్ అయ్యింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇది అంటే మొన్నే నవంబర్లో పూర్తిగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. అయితే ఇది కట్టడానికి ఐదు వందల ఎనభై కోట్లు ఖర్చు అయ్యింది పూర్తి ఎస్టిమేట్ వచ్చేసి. అయితే ఈ బ్రిడ్జ్ విషయానికి వస్తే పాత బ్రిడ్జ్తో పోల్చుకుంటే కొత్త బ్రిడ్జ్ దానికంటే కొంచెం హైట్లో కట్టడం జరిగింది. ఇది సీ లెవెల్ నుంచి twelve point five meters above sea level ఉంటుంది. అలాగే అంటే పాత బ్రిడ్జ్తో మూడు మీటర్లు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం నిల్చున్న ఈ బ్రిడ్జ్ వచ్చేసి చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ వర్టికల్ అప్లిఫ్ట్ బ్రిడ్జ్. ఇది ఇండియాలోనే మొట్టమొదటిసారి నిర్మింపబడి నిర్మించడం జరిగింది. ఇది లండన్లోని టవర్ బ్రిడ్జ్ మోడల్ని తీసుకొని నిర్మించడం జరిగింది. ఇది షిప్స్ని ఫెసిలిటేట్ చేయడానికి షిప్స్ వచ్చినప్పుడు వర్టికల్గా కంప్లీట్ బ్రిడ్జ్ అప్లిఫ్ట్ అవుతుంది సెవెంటీన్ మీటర్స్. అదే మనం పాత పంబన్ బ్రిడ్జ్లో స్ప్లిట్ బ్రిడ్జ్ ఉండేది. ఆ బ్రిడ్జ్ వచ్చేసి ఇలా తెరుచుకునేది. అలా తెరుచుకోవడానికి దాదాపు నలభై ఐదు నిమిషాలు పట్టేది. అది కూడా మాన్యువల్గా దాన్ని ఆపరేట్ చేయాల్సిన అవసరం ఉండేది. వెరాజ్ ఈ బ్రిడ్జ్ వచ్చేసి కంప్లీట్ ఆటోమేటిక్ బ్రిడ్జ్, ఐదున్నర నిమిషాల్లోనే కంప్లీట్ అప్లిఫ్ట్ జరుగుతుంది. కంప్లీట్ బ్రిడ్జ్ ఇలా పైకి వెళ్తూ ఉంది.
అంటే ఈ బ్రిడ్జ్ నిర్మాణం తర్వాత రాకపోకలకు ఎవరెవరికి ఈజీగా ఉంటుంది, ఎవరికి ఫెసిలిటేట్ చేయడానికి ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేశారు అదర్ దాన్ షిప్స్?
అంటే ముఖ్యంగా మనకి మెయిన్ల్యాండ్ ఇండియా నుంచి దీవికి చేరుకోవడానికి ఇది ముఖ్యమైన కనెక్టివిటీ. ఈ రైల్ కనెక్టివిటీ ఉండడం వల్ల మనకి నార్మల్గా మదురై వైపు నుంచి ఎక్కువ మొత్తంలో ఇక్కడికి ట్రైన్స్ కనెక్టివిటీ ఉంది. ప్రజలు ఇటువైపు నుంచి అటు రాకపోకలు, అలాగే సరుకు రవాణా కూడా చేయడానికి ముఖ్యంగా ఉపయోగపడుతుంది.
ఇది మొత్తానికి ఈ పంబన్ బ్రిడ్జ్ అందుబాటులోకి రావడం వల్ల భారతదేశం నుంచి కనెక్టివిటీ పంబన్ ఐలాండ్కు పెరగడంతో పాటు ఇక్కడ ఉన్న టూరిస్ట్ స్పాట్స్కు ప్రయాణికులు చేరుకోవడానికి ఎంతో సులువైన మార్గంగా, సులువైన ప్రయాణం చేసే దిశగా ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు కొనసాగాయని చెప్తున్నారు. ఇక పడవల రాకపోకలకు, వాణిజ్యపరమైన షిప్స్ రాకపోకలకు సైతం ఈ బ్రిడ్జ్ ఎంతో కీలకంగా ఉంటుందంటూ సిపిఆర్ శ్రీధర్ చెప్తున్నారు.